Hi friends, welcome to Lalitha channel. బీరకాయ కైమా కర్రీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇగోండి రెండు బీరకాయలు తీసుకున్నాను. అర కేజీ వచ్చాయి రెండు బీరకాయలను. ఈ పై తొక్కంతా తీసి ఇక్కడ చూపించిన విధంగా ఇలాగ పేలర్తోని ఈ పట్టంతా తీసేయాలండి. తీసి బాగా క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకొని మనము ముందుగా మనం కైమాని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ కైమా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయిలోని నేను ఈ గరిటెతో రెండు గరిటెలు నూనె వేసుకున్నానండి. ఎందుకంటే నాన్ వెజ్కి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి. ఈ ఆయిల్ వేడగ్గానే ఆయిల్ మరిగిపోయిన తర్వాత ఈ మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ అర కేజీ కైమా తీసుకున్నాం కదండి. ఈ అర కేజీ కైమా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయాలి. మూత పెట్టేసాక ఇగో చూ చూ మూత పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అయిపోయాక తీస్తాడు. ఇగోండి చూడండి, వాటర్ ఆ కైమాలో వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. నేనేమో మూడు ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇలా పై తొక్కంతా తీసేసి వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేశానండి. ఇవంతా రెండు వేగిపోయిన తర్వాత ఇక సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వేసుకొని బాగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకున్నామండి. నేను ఉప్పు ఏమో ఒక టీ స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూన్తో వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో రెండు స్పూన్లు కారం వేసుకొని ఈ మొక్క ముక్కలకు బాగా పట్టేలా కలిపేసి అర టీ స్పూన్ ఏమో పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామండి. ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేసి పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఎందుకంటే వాటర్ కొద్దిగా ఇంకిపోయింది. ఇప్పుడు నేను ఇది లేత మాంసం కాబట్టి నేను కుక్కర్లో వేయలేదు, అందుకోసం నేను డైరెక్ట్గా కళాయిలో వండుతున్నాను కాబట్టి మళ్ళీ ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు ఉడికించానండి. బీరకాయ కైమా రెడీ. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.